జనసేన పార్టీ కావలి యువనేత సిద్ధు జన్మదిన వేడుకలు కావలి ఆయన అభిమానులు మిత్రులు ఆధీనంలో స్థానిక వదయచేరి సెంటర్లో ఘనంగా నిర్వహించడం జరిగింది సిద్ధు జన్మదిన సందర్భంగా యువత ఆధీనంలో రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది భారీగా యువకులు పాల్గొని సిద్ధు మధుబాబు నాయుడు దేవరకొండ శ్రీనివాసులు నారప్పరెడ్డి శ్రీధర్ రెడ్డి తదితరులు పాల్గొనడం జరిగింది సేవ చేసే సిద్ధు లాంటి యువకులు పైకి రావాలి ఆక్షయించారు సిద్ధు లాంటి మంచి వ్యక్తులను అందరూ ప్రోత్సహించాలని ఎంతైనా అవసరం ఉందని ఈ సందర్భంగా పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో కోటకంటి శ్రీకాంత్ చెనకెర్ల మనోహర్ గొట్టుపాటి రాముతో పాటు పలుగురు యువకులు పాల్గొనడం జరిగింది

वटि सेठ నా జన్మదినం సందర్భంగా మీ పిల్లలుగానే మా తమ్ముళ్ళు ఏర్పాటు చేసినటువంటి ఈ రక్తదాన కార్యక్రమానికి ముఖ్య అమృదుగా వచ్చినటువంటి మా అన్న నల్బాబు గారికి అలాగే మా అన్నగారు దేవరపొండ సీను గారికి శ్రేఖరెడ్డి అన్న గారికి అలాగే మన గారికి ముఖ్యంగా శ్రీకంధన్న గారికి నాగరెడ్డి గారికి ఇప్పుడున్న తమ్ముళ్ళు అన్నలు ప్రతి ఒక్కరు కూడా పేరు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను అయితే మొదటి నుంచి కూడా నా రాజకీయ ప్రయాణం జనసేన పార్టీలో పది సంవత్సరాలు పైగా కొనసాగుతూ ఉన్నాను పవన్ కళ్యాణ్ గారు ఏ సిద్ధాంతాలు అయితే ఏ సిద్ధాంతాలు అయితే పెట్టారో ఆ సిద్ధాంతాలను అనుసరిస్తూ కావాల నియోజకవర్గంలో ఒక యువకుడిగా మొదలై ఎన్నో ఇబ్బందులు ఎన్నో కష్టాలు ఎన్నో అవమానాలు వీటన్నిటి మధ్య ఆర్థిక ఇబ్బందులు అయినా కూడా అనుకున్న లక్ష్యాన్ని ఏ రోజు కూడా నీరు గార్చకుండా విడిచిపెట్టి వెళ్లకుండా ఒక పెద్దకంతో పవన్ కళ్యాణ్ గారు ఆసియా బాగా జనసేన పార్టీ నియోజకవర్గం నియోజకవర్గంలో ప్రతి పనిలో జనసేన పార్టీ సిద్ధాంతాలు తీసుకురావడానికి నా మంత ప్రయత్నం చేశాను అలాగే మద్దతు నుంచి కూడా నేను భగత్ సింగ్ గారిని అలాగే చదువు మీద జన జ్యోతి గారిని బాగా ఎక్కువగా అభిమానిస్తూ ఉంటాను నా పేరు కనుక కూడా ఇంటి పడి ఉండే కానీ పేరు కనుక సిద్ధించలేరు అనుకున్నాం అంటే ఆ టైప్ లో వెంటూ ఉండేవాడిని మీ రోజు కూడా అన్యాయం మీద ఎప్పుడు కూడా పోరాటం చేయాలని ఆరాట ఉండేవాడిని పేదలకు మీకు ఎప్పుడు కూడా సహాయం చేయాలని కూడా ఆలోచనతో ముందుకు వెళ్లే వాడిని ఎంతమంది పేదలు ఆగ్రహం ఇబ్బంది పడుతుంది ఇదే గవర్నమెంట్ హాస్పిటల్ వద్ద ఒక రోజు ఆలోచన చేసి వీళ్ళందరూ కూడా నింపాలని ఒక ఆలోచనతో జన్మల సంకల్పంతో పేదల అన్నం పండి డొక్కా సుదమ్మ గారిని స్కూటీగా తీసుకుంటాను ఆ పేరు మీద పవన్న డొక్కా సుదమ్మ గారి అన్నం మండ్రి ఏర్పాటు చేసి ఆరు వందల రోజుల పైగా ప్రతిరోజు ఏ అందరూ కూడా జోరు వాళ్ళలో కూడా ఈ కార్యక్రమాన్ని ఆపకుండా అదే హాస్పిటల్ లో పేదవాడి తెలుపు నింపాము ఒక భరోసా కల్పించాము కావాలి ఏరియా హాస్పిటల్కి వెళ్తే మనం గవర్నమెంట్ భోజనం చేయొచ్చని మీరు ఇంట్లో ఏ భోజనం అది అదే భోజనాన్ని ఇక్కడ పేదలు కల్పించాను అలాగే ఈ ఒకటే ఆలోచించాలని రాబోయే రోజుల్లో కూడా ఈ యువత ప్రజా సంస్థల మీద ముఖ్యంగా జాతీయ హోదా నిన్న మన ఎమ్మెల్యే గారు ఏర్పాటు చేసినటువంటి గొప్ప కార్యక్రమం జెండా ఆవిష్కరణ ఈ జాతీయ వాదం ప్రాంతీయ వాదాన్ని ప్రతి ఏ కూడా గుంటూరులో నింపుకుని రాబోయే రోజుల్లో ప్రజా సమస్యల మీద పోరాటం చేయాలి మా వంతు ప్రయత్నం కూడా ఎంత ప్రజలు జరిగే చేసిన పరిస్థితి ఈ దుర్మార్గులు ఓడించాలని చెప్పి మా వంతు ప్రయత్నం కూడా చేస్తాం ప్రతి పనిలో తిరిగాం అలాగే ఒక మంచి నాయకుడు కావాలి నియోజకవర్గానికి కావాలని కృష్ణారెడ్డి గారు వచ్చారు ఇలాంటి నాయకుడు అమృతం నడుస్తూ అలాగే அபிவ் லோயங்கல் உபாதி வீட்டு அன்ட் மூலமாக அபிவ் தான் முக்கிய பிரச்சனை பேத யோகே உபாதி உத்தியோக அவகா முக்கிய கலனேஸ் ரூபா இல்ல சி அங்கே కాలంలో నేను ఏర్పాటు చేసుకున్నటువంటి సేవ చేయడం మాత్రమే ఈ రోజు కూడా పదవుల కోసం సాధించేవాడిని కాదు ఆరాటపడేవాడిని కాదు ఒక సేవలకి ఒక సేవకుడిగా

మన జనసేన పవన్ కళ్యాణ్ యువ నాయకుడు డైనమిక్ అండ్ డైనమిక్ మన సిద్ధు జన్మదినం సందర్భంగా ఇక్కడికి ఆయన స్నేహం మేరకు మేమందరం ఇక్కడికి రావడం జరిగింది ఆయన జన్మదినం ఇంకా మరెన్నో జన్మదినాలు ఇదే విధంగా యువతకి ఆదర్శంగా ముందుకు తీసుకెళ్తూ ఆయన చేసే కార్యక్రమాలన్నీ కూడా ఆనాడు కావలిపట్నంలోకి ఆయన అడుగుపెట్టిన దగ్గర నుంచి కూడా మాతో అందరం కలిసి పెట్టుగా అడుగు జాడల్లో దేవరకొండ సీను కానీ అందరం కలిసి సిద్ధు ఇక్కడ ఉండే మిత్ర మండలి అందరూ కూడా దగ్గర దగ్గరగా అందరితో కూడా సాన్నిహిత్యం వహిస్తూ ఒక మంచి పేరు తెచ్చుకొని ఈరోజు ఉద్యమాల్లో ఏ ఉద్యమం జరిగినా ముందుంటూ ఆనాడు మన కావలికి కనకపట్నం కావాలంటే రామాయపట్నం ఫోర్టు రావాలనే నినాదం మేము ఇచ్చినప్పుడు దగ్గరగా యువతలందరినీ మాతోటి చేకూర్చి ఆ ఉద్యమాన్ని సాధించే విధంగా ఇంతమీగా ఒకటిన్నర సంవత్సరం దాకా సంతకాల సేకరణ రూపంలో మేము తిరిగిన ప్రతి సందర్భంలో కూడా ఆయన సోడ్పాట్లు అందిస్తూ యువతకి మార్గదర్శకంగా ఉండటం జరుగుతూ ఉంది ఎందుకంటే గతంలో మేము యువత ఉన్నప్పుడు ఏ విధంగా మేము మేము చేస్తూ ఉండవడము ఆ కార్యక్రమాలు ఆయన అందుకే మేము ఆయన దగ్గరికి తీయటం కూడా జరుగుతూ ఉంది ఎందుకంటే ఆయన ఆయనలో ఒక నీతి నిజాయితీ క్రమశిక్షణ ముఖ్యంగా మేము మా అందరి టీం కూడా ముఖ్యంగా ఇష్టపడేది అది ఆ లక్షణాలన్నీ ముణిపుచ్చుకున్న మన సిద్ధుని ఆశీర్వదిస్తూ అదేవిధంగా రాబోయే కాలంలో మంచి కార్యక్రమాలకి ఆయన నాంది పలకాలని మంచి కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్తూ ఈ కావలి పట్టణంలో కానీ నియోజకవర్గాలకు కానీ యువతకి అంతా కూడా మార్గదర్శకంగా మంచి పేరు తెచ్చుకోవాలని ఆయనకి ఆరోగ్యాలు అదేవిధంగా అష్ట అష్టైశ్వర్యాలు భగవంతుడు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ నా ఈ సందేశాన్ని ఆయన తరఫున నేను ఇస్తూ ఉన్నాను మన యువనాయకుడు సిద్ధు గారికి జన్మదిన శుభాకాంక్షలు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంపు విజిట్ చేద్దామని వచ్చాను సిద్ధు గారు ప్రతి సంవత్సరం కూడా తన బర్త్డేకి మరియు పవన్ కళ్యాణ్ గారి బర్త్డేకి ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపులు అరేంజ్ చేయడం పెద్ద ఎత్తున యువకుల ద్వారా ఈ రక్త సేకరణ ఉద్యమాన్ని గత నాకు తెలిసినప్పటికీ గత పదేళ్ల నుంచి కూడా ఆయన చేస్తా ఉన్నాడు అదేవిధంగా ఈ అన్నం బండి కార్యక్రమం కూడా ఎవరూ చేయలేని ఇటువంటి కార్యక్రమాన్ని మన సిద్ధు గారు నిత్యం ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తున్నాడు అదేవిధంగా జనసేన ఆశయాల్ని ముందుకు తీసుకపోవడంలో పవన్ కళ్యాణ్ గారి ఆశయం మేరకు చాలా చక్కగా ఆయన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు భవిష్యత్తులో వారు మంచి నాయకుడిగా ఎదగాలని ఎదుగుతారని వారికి మా ఆశీస్సులు తెలియజేస్తూ అభినందన తెలియజేస్తూ శుభాకాంక్షలు మరొక తెలియజేస్తూ లభిస్తున్నారు మిత్రుడు మరియు తమ్ముడు సిద్ధు జన్మదిన సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి సిద్ధు మిత్రులందరికీ మా తోటి సహకారులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు ననుబాబు గారు చెప్పినట్టు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు స్థాపించినప్పుడు ఈ కావల్లో పవన్ కళ్యాణ్ గారు మా కుమస్థలు అయినా కూడా మా కులం నుంచి కూడా ఎవరు కూడా జెండా పట్టుకున్న సందర్భం లేదు నిజంగా అప్పుడున్న రెండు పార్టీలకి దీటుగా జనసేన తరపు నుంచి ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు వైపు నిలబడ్డం అప్పటి పాలకుల్ని నిలదీయడంలో ఇవ్వకూడనప్పటికీ ముందు వరుసలో నిలబడి పాలకులకి బుద్ధి చెప్పే కార్యక్రమాలు అదేవిధంగా అన్నా క్యాంటీన్ తొలగించినప్పటి నుంచి కూడా పేదలు ఇబ్బంది పడుతున్నారని దాదాపు నిన్నటి వరకు కూడా సుమారు ఆరు వందల రోజుల పాటు అన్నదాన కార్యక్రమం పేదలకు ఏర్పాటు చేయడం కార్యక్రమాల్లో కానీ ఈరోజు ముఖ్యంగా యువకులు జన్మదినం అంటే పార్టీలు చేసుకోవడం లేదంటే బిర్యానీ తినడం లేదా డాన్స్ ప్రోగ్రాలు పెట్టుకుంటారు ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం ఆ రక్తం విలువ తెలిసి రక్తదాన శిబిరం విలువ ఏర్పాటు చేయడం ఇది కావాల్సింది యువతకి ఎదిగే యువతకి ప్రజలకు ప్రజాస్వామ్యానికి మనం ఏమి పోడ్పాడుకుంటున్నాం అనే విధానంలో ముందుకు పోయే అంశంలో సిద్ధుని ఎప్పుడు మేము అభినందిస్తూ ఉంటాం ముందు ముందు కూడా మంచి పొజిషన్లో పది మందికి ఉపయోగపడే విధానంలో పాలకులని తప్పు చేసినప్పుడు ప్రశ్నించే విధానంలో పేదలకు అండగా ఉండాలని తమ్ముడు సిద్ధులు కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం సిద్ధ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం